రవీందర్ సార్ని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈ పర్యావరణ ప్రజాభిషేకరణకు విచ్చేసిన గౌరవనీయులైన జిల్లా అదనపు కలెక్టర్ ఖమ్మం గారు, ప్రజాప్రతినిధులకి, ప్రజలకు, రైతులకు, పత్రికా విలేకరులకి మరియు ఎన్జిఓస్లకి అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈ పర్యావరణ ప్రజాభిషేకరణ కార్యక్రమము భారత ప్రభుత్వ పర్యావరణము మరియు అటవీ వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీ వారి ఉత్తర్వులు SO number 1533 తేదీ 14/9/2006ను అనుసరించి అందులో పొందుపరిచిన పలు అంశాలకు అనుగుణంగా ప్రజాభిషేకరణ నిర్వహించబడుతుంది. ఈ ఉత్తర్వులు మరియు దాని యొక్క సవరణల ప్రకారం ముందస్తు పర్యావరణ అనుమతి పొందడానికి నిర్దిష్ట కేటగిరీ ప్రాజెక్టులకు పర్యావరణ ప్రజాసేకరణ తప్పనిసరిగా చేయబడినది. అందులో భాగంగా మిషన్ గ్రానైట్స్ సుబ్రేడు గ్రామం, మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్న బ్లాక్ గ్రానైట్ మైన్ యొక్క ప్రతిపాదిత వ్యయము